నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు పుణ్యమూర్తులు, వారి కొరకే వస్తారు సూర్యచంద్రులు అంటూ ఒక కవి ఒక వాస్తవాన్ని అందంగా చెప్పారు. సమాజం నైతికంగా పతనమై స్వార్థ సంకుచిత భావాలతో, అహంకార మమకార తదితర దుర్గుణాలతో మానవులు తమలో ఉన్న పశు ప్రవృత్తిని సంతృప్తి పరుచుకోవడమే జీవిత పరమార్థంగా భావిస్తూ ధన కనక వస్తు వాహనాల సేకరణలోనే తల మునకలవుతూ చేయరాని అకృత్యాలకు పాల్పడుతూ ఇతరులను అనేక ఇబ్బందులకు గురి చేస్తూ జీవిస్తుంటారు. హింస తమ సహజ మార్గంగా, మోసం తమ వృత్తిగా, స్వార్థ చింతన పరమావధిగా, దర్పం, అహంకారం, అసూయ, ద్వేషాదులతో కూడిన జీవనం కొనసాగిస్తుంటారు. ఇలాంటి వారు ఇతరులకు ఆదర్శమా అన్నట్టు అనేకులు వీరి మార్గమే అనుసరిస్తూ పాపభీతి, దైవచింతన, సాటి మనుషుల పట్ల ప్రేమ ఇలాంటివి మంచి గుణాలను కేవలం చేతగాని మనుషుల లక్షణాలుగా భావిస్తూ ఎగతాళి చేస్తూ జంతువుల కన్నా హీనంగా బతుకులు వెళ్లదీస్తుంటారు. ఇలాంటి వారిని ఎవరు ఉద్ధరిస్తారు? ఏ చదువులు వీరిలో మానసిక పరివర్తనను తీసుకువస్తాయి? మెటీరియలిస్టిక్ భావాలనే పరమ సత్యాలుగా భావించే ఆధునిక విజ్ఞానం, సైన్స్ మనుషుల్లో మానవతా విలువలు పెంపొందిస్తాయనుకోవడం ఎంత వివేకం? భౌతిక ప్రపంచం కన్నా ఉత్కృష్టమైన ప్రపంచం ఇంకొకటి ఉంటుందని భావించకపోయినా కనీసం స్ఫురించకపోవడం శోచనీయం. ఇలాంటి వారు సాయితత్వాన్ని లోతుగా అధ్యయనం చేయవలసిన అవసరం ఎంతో ఉంది. షిరిడీలో సాయిబాబా 6 దశాబ్దాలుగా తమ అవతారం కొనసాగించిన కాలం మన దేశ చరిత్రలోనే కాక ప్రపంచ చరిత్రలోనే అతి కీలకమైన సన్నివేశం. మన దేశంలో పాశ్చాత్యుల కుటిల లౌకిక దృష్టికి, రాక్షసత్వానికి నాడు మన ప్రజలు సంస్కృతి ఘోరంగా దెబ్బతింది. ప్రజల్లో ధర్మబద్ధమైన స్వేచ్ఛాకాంక్ష, మన ఆధ్యాత్మిక సంస్కృతిని పునరుజ్జీవింపజేయాలనుకున్న తపన నాటి మేధావుల్లో పెల్లుబుకింది. సామ్రాజ్యవాదం కోరలు సాచి తన విష సంస్కృతిని ప్రపంచ దేశాలపైకి ప్రసరింపజేయడానికి ప్రయత్నిస్తోంది. పాశ్చాత్య దేశాల్లో ధనిక వర్గం నిరుపేదలను సహించరాని బానిసత్వంలో అణగదొక్కుతోంది. ప్రపంచమంతటా మానవత్వం ఆర్తనాదం చేస్తోంది. అటువంటి విషమ సమయంలో షిరిడీలో సాయినాథుడు ప్రత్యక్షమయ్యారు.
సాయిబాబా ఎలా జీవించారు? ఏ విషయాలు బోధించారు? మహామహా మేధావుల కళ్ళు ఎలా తెరిపించారు? ప్రజలకు ఎలాంటి సన్మార్గాన్ని చూపించారు? ఆధునిక విజ్ఞానం, సైన్స్ సాయిబాబా మహిమలను సవాల్ చేయగలిగిందా? బాబా తన భక్తులకు ఇచ్చిన అనుభవాలు, భక్తుల్లో తెచ్చిన మానసిక పరివర్తనలు, మానవత్వానికి sai ఇచ్చిన ప్రాధాన్యత నేటి జిజ్ఞానువులైన విఘ్నులు తెలుసుకోవడమే కాదు, ప్రజలకు sai తత్వాన్ని తెలియజేసి వారిని సన్మార్గం వైపు నడిపించాల్సిన బాధ్యత కూడా వారి మీదే ఉంది. నా చర్యలు అగాధములు, నా లీలలను ఎవరు పదే పదే మననం చేసుకుంటారో వారికి అనర్హమైన జ్ఞాన రత్నాలు లభిస్తాయని బాబా అన్నారు. బాబా అగాధ చర్యల గురించి నేటికి sai భక్తులు చింతన చేస్తూనే ఉన్నారు. చలమన్నట్టు జ్ఞానాన్ని ఇతరులకు పంచవచ్చునేమో గాని అనుభవం పంచడం, ఎదుటి వారిని నమ్మించడం చాలా కష్టం. అందుకే తన గురించి దబోల్కర్ షిరిడీలో చర్చించుకున్నందుకు sai హేమాడ్ పంత్ మందలిస్తారు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తే ఇక గురువులతో పనేమిటి అన్నది దాబోల్కర్ చర్చ సారాంశం. అందుకే చర్చలు మాయా అంటారు sai. ఇంద్రియ గోచరమైన జగత్తే సత్యమనుకునే ఆధునిక కుహానా మేధావులు sai లీలలను చూసి ఆశ్చర్యపడ్డారు. సంకుచిత దృష్టితో చూస్తే సాయిబాబా అవతార కార్యం విస్తృతి అతి స్వల్పంగా మాత్రమే అర్థమవుతుంది. ఒక వంక ఆయన తమను దర్శించే ప్రతి భక్తుని జీవిత సమస్యలు కనిపెట్టి రక్షించారు. అందుకే ఎక్కిరాల భరద్వాజ మాస్టారు తన జీవితాన్ని తృణప్రాయంగా భావించి సాయితత్వాన్ని ప్రపంచానికి చాటడానికే తన జీవితాన్ని అంకితం చేశారు. సాయితత్వాన్ని నేడు ప్రపంచ వ్యాప్తంగా పరిమళింపజేస్తున్న సాయినాథుని శరతా బాబూజీ గురువులు ప్రపంచోన్మాదానికి తిరుగులేని దివ్య ఔషధం సాయి తత్వమని నొక్కి చెప్పారు. sai ఎలాంటి మహిమలు చూపించారు, ఎంతగా భక్తుల సంక్షేమం కోసం పరితపించారు మొదలైన విషయాలు ప్రపంచానికి తెలిసాయి. ఎక్కడో మారుమూల గ్రామంలో కొలిమిలో పడబోయిన పసిబిడ్డను రక్షించడానికి షిరిడీలో sai దునిలో తన చేయి పెట్టారు. జామ్నేర్ మైనతాయి ప్రసవ వేదన పడుతుంటే గుర్తించి సకాలంలో ఆమెకు విభూది పంపించి రక్షించారు. నాగపూర్లో కాకా దీక్షిత్ తమ్మునికి జబ్బు చేసినా పుట్టింట ఉన్న మహల్సాపతి భార్యకు మెడవాచినా గుర్తించి రక్షించారు. షిరిడీలో వాడాలో భక్తులేమి చర్చించుకుంటున్నారో, ముంబైలోని కాకా మహాజని అతని ఆసామి అయిన సేత్ ఠాకర్ ఏం చర్చించుకుంటున్నారో సాయికి తెలుసు. వీటికి తోడు ప్రతిరోజు గంగా ప్రవాహంలా షిరిడీలో సాయిని దర్శించే భక్తులందరికీ విసుగు విరామం లేకుండా ఆయన ఆదరిస్తుండేవారు. తమను ఆశ్రయించిన భక్తులు చనిపోతే ఆ జీవులను మరలా ఏ ఏ తల్లుల గర్భాల్లో ఉంచాలో చూసుకునేవారు. ఆ ప్రాంతంలో ప్లేగు వంటి వ్యాధులు ఏ క్షణాన చెలరేగబోతున్నాయో గమనించి వాటిని నిగ్రహించేవారు sai. తమను ఆశ్రయించే సాధకులకు ఎలాంటి అనుభవాలు ప్రసాదించి ఆధ్యాత్మిక జీవితంలో పై మెట్టుకు ఎలా తీసుకువెళ్లాలో ఏ మారక చూసుకునేవారు sai.
ఏ ఇంట ఏ భక్తుడు సత్సంగం చదువుతున్నాడో అతడే విషయం ముఖ్యంగా గుర్తించాలో సూచనలు అందిస్తూ అన్ని వేళలా భక్తులను ఆదుకునేవారు sai. sai సాయితత్వం ఆనాటి మహామేధావులైన నానా చందోడ్కర్, దీక్షిత్, హేమాడ్ పంత్ మొదలైన వారికి కూడా అర్థమయ్యేది కాదు. స్వయంగా sai లీలలను కళ్లారా చూసిన హేమాడ్ పంత్ sai సచ్చరిత్రను రాశారు. sai ప్రతి కదలిక ఒక నినాదంగా, ప్రతి మాట ఒక వేదంగా, ప్రతి చర్య ఒక ఆధ్యాత్మిక సోపానంగా, sai జీవితమే ఒక పరిపూర్ణ ఆధ్యాత్మిక తత్వశాస్త్రంగా, ఆయన భక్తులకు చూపించిన సన్మార్గమే పరమోత్కృష్ట మానవ జీవితంగా భక్తులు భావించారు. నిరాడంబరం, నిరహంకారం, నిర్మోహత్వం, నిశ్చలత్వం సాయితత్వంగా భాషించేది. అదే sai భక్తులకు జీవనముక్తిని ప్రసాదించేది. సాయితత్వం అందరి హృదయాల్లో చిగురిస్తే ఎంతటి దుర్మార్గులైనా సన్మార్గంలో నడుస్తారనడంలో ఎలాంటి సందేహమూ లేదు.
అసలు షిరిడి సాయిబాబాకి భారతదేశంలో ఉండే వేదాలు, ఉపనిషత్తులు వీటి సారాంశం ఏంటి? ఆ వాళ్లకు అదేంటంటే మందార మకరంద మాధుర్యమున తేలు మధుపమ్ము ఓవునే మదనములకు అంటాడు ప్రహ్లాదు. అలా చెబుతూ చెప్తూ అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతమత్త విశేష చిత్తమేరీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా అన్నాడు. ఇది బాగా వర్తిస్తుంది ఇక్కడ.
హ్మ్.
కాబట్టి సాయిబాబా ఎందెందు వెతికి చూసి అందందే గలడు. అనుభవం అయితే తప్ప ఈ తత్వం సాయితత్వం బోధపడదు. ఇది ఆ పుస్తకంలో నిరూపించారు. ఆయన మెటీరియలిస్టిక్ వ్యూలో చూసిన వాళ్ళైనా, సైంటిఫిక్ వ్యూలో చూసినటువంటి వాళ్ళు, లేదా స్పిరిచువాలిటీ వాళ్ళు, నేను ఒక్కటే నాది కమ్యూనిస్ట్ అయినా, ప్రీస్ట్ అయినా, రియలిస్ట్ అయినా వీళ్ళు హ్యూమనిస్ట్ కావాలి, షాడిస్టులు మాత్రం కాకూడదు.
<chuckles>
సాయి తత్వంలో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అహంభావం. Try to destroy your egoism, I will come to your heart అంటాడు హేమాడ్ పంత్ అనేటువంటి ఆయన మహారాష్ట్రలో మహామేధావి.
హ్మ్.
ఈయన దాబోల్కరు, నేను ఈ sai సచ్చరిత్ర రాయాలనుకుంటున్నాను, ఆయన గోధుమలు విసిరి కలరా వ్యాధి నయం చేసి స్వయంగా చూశాడు కదా, అది శ్యామ దగ్గర అంటాడు. ఆ శ్యామ అంటాడు, రా బాబా దగ్గర అనుమతి తీసుకుందు అని బాబా దగ్గర మసీదులో ఉంటే బాబా దగ్గర తీసుకెళ్తాడు.
హ్మ్.
తీసుకెళ్తిన తర్వాత దేవా అంటాడు. ఏమి శ్యామ అంటాడు ఆయన. అంటే వాళ్ళిద్దరు ప్రేమతత్వం చాలా గొప్పగా ఉంది.
<chuckles> అవును.
ఏమి శ్యామ అంటే ఈ దాబోల్కరు మీ యొక్క లీలలను గ్రంథస్థం చేయాలని అనుకుంటున్నాడు అని.
శిష్యులు.
అప్పుడు అంటాడు, వాడి అహంకారాన్ని తగ్గించుకోమను, వాడి హృదయంలో నేను ప్రవేశించి నా భక్తుల కోసం నా లీలల్ని నేనే రాసుకుంటాను అంటాడు. అట్లా ఆ బాబా సచ్చరిత్ర మరాఠీ భాషలో రాశాడు ఆయన హేమాడ్ పంత్. అదే తర్వాత అన్ని భాషల్లోకి వచ్చింది.